Desember 1వ తారీఖు సోమవారం రోజున dhanassu rashivari jivitham ఒక స్త్రీ nashanam చేయబోతూ ఉంది. అయితే Desember 1వ తారీఖు అలానే సోమవారం రోజున dhanassu రాశి వారి యొక్క జీవితాన్ని ఏ స్త్రీ nashanam చేయబోతూ ఉంది? Desember 1వ తారీఖు సోమవారం రోజున ఈ యొక్క dhanassu రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి? ఏ స్త్రీ వల్ల వీరికి ఏ విధంగా హాని
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
కలగబోతూ ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం dhanassu రాశి వారు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మీకు తెలిసినటువంటి మీ మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి, తప్పకుండా యూజ్ అవుతుంది. అలానే మీకు ఉండే దోషాల నుండి విముక్తి కలగటం కోసం ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. dhanassu రాశి వారు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ dhanassu రాశికి అధిపతి వచ్చేసి గురువు మరియు కుజుడు. ఇక ఈ యొక్క dhanassu రాశి వారికి గురుగ్రహం యొక్క అనుకూలత అనేది ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడు వీరి యొక్క దశ సంపూర్ణంగా మారిపోతుంది. ఎందుకంటే గురువు యొక్క అనుకూలత ఎవ్వరికి ఉన్నా సరే, లేదా గురువు ఏ రాశికి చెందిన వ్యక్తులకి అయినా అనుకూలంగా ఉంటే, గురువు లాభస్థానంలో ఉంటే గనక వారు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. గురువు యొక్క అనుకూలత ఏ రాశి వారికి ఉన్నా వారు బంగారం కొనటం, భూములు కొనటం, జాగలు కొనటం, సొంతింటి కల నెరవేర్చుకోవటం, మంచి వాహనాలు తీసుకోవటం, విలువైన వస్తువులను కొనటం ఇలా చేస్తారు. ఖచ్చితంగా గురుబలం అనేది ఉంటే ఇంట్లో శుభకార్యాలు జరగటం, అలానే ఉద్యోగం అనేది లభించటం, అంతేకాకుండా వివాహంలో ఆటంకాలు ఉన్నవారికి ఆటంకాలు తొలగిపోవటం. dhanassu రాశి వారికి ఖచ్చితంగా గురువు యొక్క అనుకూలత అనేది పొందాలి అంటే వీరు పసుపు అంటే పసుపు అనేది గురుగ్రహానికి చాలా ఇష్టం కాబట్టి పసుపు రంగు దుస్తులను గురువారం రోజున వేసుకొని నుదిటిన పసుపు ధరించటం వల్ల గురువు యొక్క అనుకూలత ఎక్కువగా ఉంటుంది. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినప్పుడు మీ నుదిటిన కాస్త పసుపుని ధరించి వెళ్ళటం వల్ల మీకు సానుకూలమైనటువంటి ఫలితాలైతే ఉంటాయి. అయితే ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. వీరి మనసులో చాలా రోజుల నుండి ఒక బలమైనటువంటి కోరిక ఉంది. అంటే వీరు ఒక చిన్న వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనేటటువంటి ఆలోచన అయితే ఉంది. కానీ అది ఎలా మొదలు పెట్టాలి, ఏంటి అనేటటువంటిది క్లారిటీ లేదు. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మనకి ఎప్పుడైనా గ్రహాలు అనుకూలంగా ఉండి గ్రహ బలం అనేది ఉంటే గనక ఖచ్చితంగా మనం ఏది అనుకోకపోయినా అది జరుగుతూనే ఉంటుంది. మన ప్రమేయం అనేది లేకుండానే అది జరిగిపోతూనే ఉంటుంది. మన ఆలోచన లేకుండా, మన ప్రమేయం లేకుండా, మనం అనుకోకుండానే అన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. అలానే మనం జీవితంలో ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా కూడా నెరవేరుతుంది. కష్టాలు ఎన్ని ఉన్నా సరే అవన్నీ కూడా మెల్లిమెల్లిగా తొలగిపోతూ వస్తాయి. అయితే ఇలానే వీరి మనస్సులో అంటే ఏదైనా వీరికంటూ ఒక సొంత వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనేటటువంటి ఆలోచన బలంగా ఉంది కొంతమంది dhanassu రాశి వారి యొక్క మనస్సులో. అయితే ఈ ఆలోచన అనేది మీరు చేయటం నిజమే, కానీ మీకు గ్రహాలు అనేవి అనుకూలంగా లేవు. మీకు గ్రహాలు అనేవి అనుకూలించటం లేదు. గ్రహ బలం అనేది లేకపోవటం వల్లే మీరు అనుకున్న పనులు వెనక్కి వెళ్ళటం జరుగుతుంది. కొన్ని పనులైతే చేతిదాకా వచ్చి చేజారిపోతూ ఉన్నాయి. అలానే వివాహాది శుభకార్యాలు కూడా లేదా ఒక పెళ్లికి సంబంధించినటువంటి శుభకార్యాలు కూడా జరపాలి అని ఎంతగా అనుకున్నా చేతిదాకా వచ్చి చేజారిపోవటం వంటిది జరుగుతూ ఉంది. మీరు జీవితంలో ఏదో సాధించాలి అనేటటువంటి తపనతో, ముందడుగు వేయాలి అనేటటువంటి ఆలోచనతో ఈ dhanassu రాశి వారు అంటే రాజకీయ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ రంగాల వైపు వెళ్ళటం, నలుగురికి న్యాయం చెప్పటం, అలానే నీతిగా నిజాయితీగా ఉండటం, ఇలా నాయకత్వ లక్షణాలు dhanassu రాశి వారిలో చాలా ఎక్కువగా ఉంటాయి. అందరి పట్ల కూడా సమానమైనటువంటి భావం వీరిలో ఉంటుంది. తన మన అనే భేదం ఉండదు. అలానే వీరికి ఉండేటటువంటి పేరు పలుకుబడిని ఉపయోగించుకొని తప్పు చేసిన వారిని తప్పించటం వంటివి చేయరు. తప్పు చేసిన వారికి శిక్ష పడేలాగా చూస్తారు తప్ప తన వారైనా సరే ఎదుటి వ్యక్తులైనా సరే ఒకే రకంగా న్యాయం అనేది చెబుతారు. ఇలా వీరికి సమాజంలో చాలా చక్కని పేరు ఉంటుంది. ఎవరికి ఏ అంటే హెల్ప్ అవసరమైనా సరే వీరి వల్ల అవుతుంది లేదా వీరు హెల్ప్ చేయగలరు అనేటటువంటిది ఉంటే గనక తప్పకుండా హెల్ప్ చేసి తీరుతారు. అలానే వీరు చేయగలిగే హెల్ప్ అయితే మాత్రం తప్పకుండా చేసి తీరుతారు. అంతేకాదు వీరు ఎవరికైనా సరే సహాయం చేయటంలో చాలా ముందుంటారు. ఎవరైనా ఏదైనా సహాయం చేస్తే దానిని అస్సలు మర్చిపోరు. కానీ వీరు సహాయం పొందినటువంటి వ్యక్తులను కూడా అంటే ఈ dhanassu rashivari ఎవరైతే ఉన్నారో వీరు ఎదుటి వారికి సహాయం చేసి మర్చిపోతారు. కానీ వీరు సహాయాన్ని పొంది అస్సలు మర్చిపోరు. పొందిన సహాయం చిన్నదే అయినప్పటికీ ఎదుటి వ్యక్తులకి ఎప్పుడు రుణపడి ఉంటాము అనేటటువంటి భావన వీరిలో చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాదు, ఈ dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి అంతర్గతంగా ఎన్ని సమస్యలు ఉన్నా, వీరి మనస్సు ఎంత బాధలో ఎంత లోలో ఉన్నా, అలానే వీరి మనస్సు అనేది ఎప్పుడూ కూడా అంటే ఎటువంటి సిచ్యువేషన్స్నైనా తట్టుకొని ధైర్యంగా భరించి ధైర్యంగా భరించి ఎదురు తిరిగేటటువంటి వ్యక్తిత్వం. వీరు ఏదైనా తప్పు చేయనప్పుడు వీరిని ఎవరైనా ఏదైనా అంటే అస్సలు ఊరుకోరు. ఎంతటి పెద్ద వ్యక్తులు కానీ, ఎంత గొప్ప వ్యక్తులు కానీ వీరు తప్పు చేయకముందు అంటే మాత్రం తప్పకుండా సమాధానం చెప్పి తీరుతారు. ఒకవేళ తెలియకుండా తప్పు జరిగిపోతే తప్పు ఒప్పేసుకుంటారు. అవును ఇలా జరిగింది అని చెప్పి ఒప్పేసుకుంటారు. కానీ తెలిసి తెలిసి ఏ తప్పుని కూడా వీరు చేయరు. అలానే మాటలు తక్కువ, చేతలు ఎక్కువగా ఉంటాయి. చాలా తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా పనిని చేస్తారు. వీరి పనితీరు చాలా చురుగ్గా మెరుగ్గా ఉంటుంది. వీరు చేసిన పనిని 10 మంది చాలా మెచ్చుకుంటారు. అలానే ఒక ఆఫీస్లో పనిచేసిన పై అధికారుల నుండి ప్రశంసలను పొందుతారు. అలానే ఒక ఆఫీస్ పరంగానే కాదు, ఎటువంటి దాంట్లో అయినా సరే వీరు ఏ పని చేసినా సరే అందులో తప్పకుండా కలిసి వస్తుంది. అంతేకాదు, వీరు చేసే కష్టం అలా ఉంటుంది. ఎంత కష్టపడతారంటే చాలా అంటే చాలా కష్టపడతారు అనుకున్నది సాధించటం కోసం. అయితే ఈ dhanassu రాశి వారికి కష్టపడితే ఈ సమయంలో ఫలితం అనేది ఉంది. కాస్త ఓపిక పట్టడం చాలా మంచిది. ఎదుటి వ్యక్తుల విషయాలలో జోక్యం చేసుకోకూడదు. ఎక్కడైనా మాట మాట్లాడేటప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించాలి. అంటే మీరు మాట్లాడే మాట అనేది ఖచ్చితంగా కూడా ఎదుటి వ్యక్తులకి నచ్చాలి అనే రూల్ అయితే ఉండదు. మీరు నిజాయితీగా మాట్లాడతారు కాబట్టి నిజాయితీగా మాట్లాడే వ్యక్తులు అంటే ఇక ఈ dhanassu రాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ అంటే వివాహ బంధం ద్వారానే రావచ్చు, లేదా ఎవరైనా ఒక స్త్రీ వీరి జీవితంలోకి, అందరి జీవితంలోకి అని కాదు, కొంతమంది జాతకాల ప్రకారం కొంతమంది జీవితంలోకి మాత్రం ఒక స్త్రీ రాకతో వారి జీవితం అల్ల కల్లోలంగా మారిపోతూ ఉంటుంది. వారి జీవితంలో ఏదో ఒక కష్టం రావటం, వారికి ఏదో ఒక సమస్య రావటం, అలానే ఆ స్త్రీ వల్ల వారి యొక్క మనశ్శాంతి ప్రశాంతత కోల్పోవటం. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే గ్రహాలు అనుకూలంగా లేకపోవటం. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో మన ప్రమేయం అనేది లేకుండానే కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోవటం మాత్రమే. ఇలా మనం కావాలి అని చేయకపోయినా గ్రహాలు ప్రభావితం చేస్తూ ఉంటాయి. అది చిన్నగానే అవుతుంది అనుకుంటాము, కానీ ఆ గ్రహాల యొక్క చెడు ప్రభావం వల్ల అది పెరిగి అంటే కొంచెం కొంచెం గొడవ పెరిగి చాలా పెద్దగా మారిపోవటం, ప్రశాంతత కరువైపోవటం. ఇలా కొంతమంది జాతకాలతో జాతకాలు అనేవి మ్యాచ్ కాకపోవటం, లేదా ఆ సమయంలో ఉన్నటువంటి స్త్రీలకి కావచ్చు, పురుషులకి కావచ్చు, గ్రహానుకూలత లేకపోవటం వల్ల ఇలా జరుగుతుంది. కనుక ఆ స్త్రీ వల్ల మీకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందరికీ అని మనం చెప్పలేము, ఒక్కొక్కరికి మాత్రమే ఉంటుంది. అలా గ్రహాలు అనుకూలించినప్పుడు ఇలా ఒక స్త్రీ కారణంగా ఖచ్చితంగా మీకు సమస్యలు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ dhanassu రాశి వారు ఇష్టదేవత ఆరాధన చేయటం, పరమశివుణ్ణి పూజించటం చాలా మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలానే dhanassu రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలో శుభ ఫలితాలు రావాలి అంటే ఎక్కువగా మీరు శివారాధన చేస్తూ ఉండాలి. చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. సమస్యల నుండి గట్టెక్కుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.